Telangana Times News స్వాగతం. హైదరాబాద్ బీఆర్కే భవన్లో కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ ఎదుట మాజీ సీఎం, బీఆర్ఎస్ పార్టీ అధినేత Kcr విచారణ ముగిసింది. ఆయనను పీసీ ఘోష్ యాభై నిమిషాల పాటు విచారించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పలు ప్రశ్నలు సంబంధించి నూట పదిహేనవ సాక్షిగా ఆయనను విచారించింది. ఈ రోజు ఉదయం ప్రారంభమైన ఈ విచారణ సుమారు యాభై నిమిషాల పాటు కొనసాగింది. ఈ సమయంలో Kcr పలు కీలక అంశాలపై వివరణ ఇచ్చారు. విచారణ సందర్భంగా తాగునీరు, సాగునీటి సమస్యలు, వాటి పరిష్కారానికి తాను తీసుకున్న నిర్ణయాలు, అలాగే భారతదేశంలో నీటి లభ్యత, వినియోగం వంటి అంశాలపై కూడా సమగ్రమైన వివరాలు Kcr అందించారని సమాచారం. అంతేగాక పలు డాక్యుమెంట్లు కూడా కమిషన్కు ఆయన సమర్పించారు. విచారణ అనంతరం Kcr justice Ghosh కార్యాలయానికి వెళ్లి నేటి విచారణలో ఇచ్చిన సమాధానాలు పరిశీలించి వాటిపై సంతకాలు చేశారు. ఈ విచారణలో వన్ టు వన్ విధానాన్ని అనుసరించడంపై కొన్ని విమర్శలు వచ్చినా కమిషన్ వర్గాలు దీనిపై స్పందించాయి. Kcr ఆరోగ్యం పూర్తి స్థాయిలో బాగోలేకపోవడంతో ఆయన విజ్ఞప్తి మేరకు చట్టరీత్యా వన్ టు వన్ విచారణ జరిపినట్లు స్పష్టం చేశాయి. విచారణ ముగిసిన తర్వాత Kcr Somajiguda Yashoda ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ ఆసుపత్రిలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డిని పరామర్శించారు. నేడు ఉదయం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో Kcr నివాసంలో ఆయన జారి పడడంతో ఆయనను ఆసుపత్రిలో చేర్పించారు.